నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం.
స్వరూపిణి శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర మహోత్సవం ఈ నెల 10, 11 తేదీలో వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ జాతర మహోత్సవంలో అన్ని జిల్లాల నుంచి, అన్ని మండలాల నుంచి వచ్చేసి, పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చేసి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందడం జరిగింది. ఈ జాతరకి వేలాదిగా భక్తులు విచ్చేసి లక్షలాదిగా అమ్మవారి దర్శనానికి వచ్చేసి దర్శనం చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ జాతరకి సహకరించిన దానికి గాను ఈ మన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ కూడా దేవస్థాన కార్యనిర్వహణాధికారిగా వారికి నా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈ జాతరలో భక్తులు అందరూ కూడా ఫ్రీగా దర్శనం బాగా చేసుకున్నారు. అన్ని క్యూల్లో కూడా దర్శనం బాగా చేసుకోవడం జరిగింది. ఈ జాతర మహోత్సవానికి అందరూ సహకరించిన దానికి దేవస్థాన కార్యనిర్వహణాధికారిగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. గౌరవ శాసనసభ్యులైన మన శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
శ్రీ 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 పోలేరమ్మ శక్తి స్వరూపిణి జాతర మీరందరూ కలిసి సక్సెస్ చేసిన దానికి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో సూపర్ సక్సెస్ అయినందుకు ఎప్పుడూ జరగని విధంగా విరూప మండపంలో ఆసాదోళ్ళు కానీ చాకరి వాళ్ళు కానీ సాంప్రదాయబద్ధకంగా నేను పుట్టిన తర్వాత ఇప్పటి వరకు ఇలాంటి ఈ విధంగా జరగలేదు. పోలీస్ వారు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఆధ్వర్యంలో చాలా సక్సెస్ అయ్యాం. మీరందరూ సహకరించిన దానికి thanks.
ఇచ్చేసిన మా అభివృద్ధి ప్రదాత మా వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా దేవస్థానం చైర్మన్ మురళీకృష్ణ గారికి, మార్కెటింగ్ చైర్మన్ మురగా విశ్వనాథం గారికి, కమిటీ మెంబర్లకు, అదేవిధంగా మా తోటి తెలుగుదేశం నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కరిస్తున్నాను. మరియు విలేజ్లకి, విలేకరులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు కని విని ఎరగని విధంగా రాష్ట్ర ప్రభుత్వంచే గుర్తింపు పొందిన వెంకటగిరి జాతరను అద్భుతంగా కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మా కమిటీ, దేవస్థాన కమిటీ మరియు ఎండోమెంట్ వారు, అదేవిధంగా అన్ని శాఖల వారు అద్భుతంగా పనిచేసి ఇప్పటి వరకు వెంకటగిరి ప్రజలు నోచుకోని విధంగా అమ్మవారి దర్శనాన్ని ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి బ్రహ్మాండమైన దర్శనం ఏర్పాటు చేశారు. ఎక్కడ గలాట లేకుండా, తోపులాటలు లేకుండా దర్శనాల కాడ. అదీగాక అమ్మవారి ఊరేగింపును కూడా ఎప్పుడు 5 గంటలకి నుంచి ఒక 6, 6:30కి పూర్తయ్యే అమ్మవారి నిమజ్జనాన్ని మన ఎమ్మెల్యే గారి దగ్గరుండి 2.5 గంట జరిపించారు. అంటే ఈసారి వచ్చిన జనాభా కూడా అదే విధంగా వచ్చారు. ప్రతి సంవత్సరం 10-15% పెరుగుతుంటే ఈసారి 25% జనాలు ఎక్కువైనారు. వాళ్ళకి అనుగుణంగా దగ్గరుండి మన ఎమ్మెల్యే గారు ఎక్కడ యువత పొరపాటు చేయకుండా, మహిళలకి అడ్డం లేకుండా ప్రతి ఒక్కరూ అమ్మవారిని ఎంతో దూరం నుంచి వచ్చిన అమ్మవారిని దర్శించుకోవాలని వచ్చిన కోరికను మన ఎమ్మెల్యే గారి దగ్గరుండి ట్రాక్టర్ మీద కూర్చొని మరీ దర్శన భాగ్యం కల్పించారు అందరికీ అమ్మవారి దర్శన భాగ్యం. అమ్మవారు కూడా బుధవారం నైటు కొద్ది వాన పడింది, దానివల్ల కొద్దిగా డిస్టర్బ్ అయింది. కానీ ఆ వానలో కూడా అద్భుతంగా మన కమిటీ వారైతేనేమి, పోలీసు వారైతేనేమి, ముఖ్యంగా పోలీసు వారైతేనేమి అమ్మవారిని రథం ఆ నుంచి ప్రారంభించి ఊరేగింపుని మన గుడికాడికి చేర్చారు. అది కూడా అద్భుతంగా జరిగింది. సారు ఆ రోజు ముందు రోజు మాట ఇచ్చారు, ఏమని, బుధవారం కూడా అమ్మవారికి వజ్ర కిరీటంతో పెట్టి తీసుకొస్తానని. అదేవిధంగా అలంకరణ చేసి అద్భుతంగా దర్శన భాగ్యం ఒకటో వార్డు మన ఆ వార్డు వాళ్ళకు కూడా, అంటే పోలేరమ్మ యువత వార్డు మా వార్డు వాళ్ళకు కూడా దర్శన భాగ్యం కల్పించారు. దానికి మా అక్కడ ఉండే ప్రజలందరి తరపున కూడా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా అమ్మవారిని దాన్ని ఏమంటున్నా, చెడిపోయే దాన్ని నిమజ్జనం విరూపణను కూడా నాకు తెలిసి నేను జాతరలో దాదాపు ఒక 25 సంవత్సరాల నుంచి పాల్గొంటున్నాను. 25 సంవత్సరాల్లో కూడా ఆ విగ్రహాన్ని ఆడ పెట్టి చాలా సాంప్రదాయబద్ధంగా సాకల వాళ్ళ దగ్గర అయితేనేమి, వాళ్ళ దాసాన్ దగ్గర వాళ్ళు అయితేనేమి, వాళ్ళ దగ్గర అమ్మవారికి జరపాల్సిన సాంగ్యాలన్నీ జరిపి ఎమ్మెల్యే గారి దగ్గర ఆడ కుర్చీ వేసుకొని డిస్టర్బ్ లేకుండా అమ్మవారిని సాగనంపాం. అటువంటి అద్భుతమైన కార్యక్రమం ఈ సంవత్సరమే జరిగింది. దానికి మన పోలీసు వారు కూడా, మన సిఐ గారు అయితేనేమి, మన ఎస్ఐ గారు అయితేనేమి కూడా, మన ఎస్పీ గారు అయితే ముఖ్యంగా ఎస్పీ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు దాకా ఎస్పీ గారు ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఊరేగింపు అయిపోయేదాకా చరిత్రలో జరిగింది ఇదొక్కసారే. ఉండేరు అంతకుముందు ఏదో ఒక డిఎస్పీ గారు ఆ ర్యాంక్ వాళ్ళు, అడిషనల్ ఎస్పీ గారు ఊరేగింపు దాకా ఉండి వెళ్ళిపోయారు. ఒక ఎస్పీ గారు నిలబడిపోయారు ఆడ. అంటే జాతర జనాభా విపరీతంగా పెరిగింది, జాతరలో డిస్టర్బెన్స్ ఎక్కడా జరగకూడదు, దొంగతనాలు జరగకూడదు, చైన్స్ కార్చర్స్ ఉండకూడదు అని ఎమ్మెల్యే గారు స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన దానివల్ల బ్రహ్మాండమైన జాతర జరిగింది. అదేవిధంగా బ్రహ్మాండంగా అందరూ దర్శనం చేసుకున్నారు. మరొకసారి దేవస్థాన కమిటీ అందరికి కూడా, దేవస్థానం ఈవోకి కూడా అందరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ jatara 250 సంవత్సరాల నుంచి జరుగుతుందని పెద్దలు చెప్తా ఉంటారు. మనం ఎప్పుడు చూడలేదు. ఇప్పుడు నాకు ఊహ తెలిసి 40 సంవత్సరాల నుంచి ఈ జాతరకి ప్రతి ప్రతి సంవత్సరం నేను దగ్గరుండి చూసేది జరుగుతుంది. ఎప్పుడు జరగని రీతిలో ఈ సంవత్సరం ఇంకా ఎక్కువగా బాగా జరిగింది. అన్ని శాఖల వాళ్ళు, పోలీసు కానీ, రెవెన్యూ కానీ, మున్సిపల్ కానీ, కరెంట్ కానీ, అన్ని డిపార్ట్మెంట్లు సహకరించి మనకి ఆర్టీసీ కానీ అందరూ ఈ గ్రాండ్ సక్సెస్ చేశారు. గ్రాండ్ సక్సెస్ చేశారు. ఈ గ్రాండ్ సక్సెస్ అవడానికి కారణం మన ఎమ్మెల్యే గారు. ఇప్పుడు ఈ jatara 12వ సంవత్సరం ఆయన చేతుల మీద జరుగుతుంది. ఇంతమంది లక్షల మంది జనాభా వచ్చి ఈ మన పోలేరమ్మని ఆమె ఆశీస్సులు తీసుకుంటున్నారంటే మన ఎమ్మెల్యే గారు అందరికీ చెప్పి ఎంప్లాయీస్ అందరికీ విఐపి పాసులు వద్దు, నీట్గా జరగాలి, సామాన్య ప్రజలందరూ దర్శనం చేసుకోవాలి, సామాన్య భక్తులందరూ దర్శనం చేసుకొని ఎవరికి విఐపీస్ కాదు వెంకటగిరిలో మనం చేపియాలనేసి ఆయన పట్టుదలతో ఈ జాతరని ప్రతి సంవత్సరం సక్సెస్ చేపిస్తానే వెళ్తున్నాడు. ఆయన హయాంలోనే ఏ సక్సెస్ కానీ మనకు వెంకటగిరికి రావాలంటే ఆయన హయాంలోనే వచ్చింది. 12 సంవత్సరాల నుంచి మనం jatara గ్రాండ్ సక్సెస్ చేసుకుంటాం. ఇట్లే ఇంకా జరగాలని, పోలేరమ్మ ఆశీస్సులు మన అందరికీ ఉండాలని, వెంకటగిరి ప్రజలు ఖచ్చితంగా ఉండాలని, మన స్టేట్లో ప్రజలందరికీ ఉండాలని ఆమెని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
సభకు నమస్కారం. వేదిక మీద ఉంటే ఈవో గారు, చైర్మన్ గారు, ఇంకా ఉన్నటువంటి రాజేశ్వరరావు గారు, మురుగా గారు, సిఏ, ఇంకా వెనక ఉన్నటువంటి సోదరి సోదరిమణులు, ముందున్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మన వెంకటగిరి jatara అంటే ఒక ప్రత్యేకత ఉంది. జాతరలు చాలా దగ్గర కూడా జరుగుతూ ఉంటాయి. అయితే వెంకటగిరి జాతరకి ఒక ప్రత్యేకత ఉంది. ఈ ప్రాంత ప్రజలు ఎక్కడ ఉన్నా కానీ ఆ jatara రోజు ఆ బంధువులంతా వచ్చి మరి jatara చేసుకుని అమ్మవారిని దర్శించుకొని వెళ్తూ ఉంటారు. ఎందుకంటే అమ్మవారి దగ్గర ఏమైతే కోరికలు కోరుకుంటారో అవన్నీ నెరవేరుతూ ఉన్నాయి కాబట్టి ఆ మీద ఎక్కువ భక్తి పెరిగిపోయింది. చూస్తూ ఉన్నాం, ప్రతి సంవత్సరం కూడా పెరుగుతూ ఉంది కానీ తగ్గే పరిస్థితి లేదు. దాన్ని బట్టి ఇంకా కూడా మనం చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి అక్కడ. ఎందుకంటే ఆ రోడ్డు కూడా ఇరుగ్గా ఉంది. దాన్ని కూడా త్వరలోనే అటుపక్క కానీ ఇటుపక్క కానీ వాళ్ళతో కూడా మాట్లాడి దాన్ని కొనుగోలు చేసైనా కానీ ఆ రోడ్డు కూడా వెడల్పు చేయాలనే కాన్సెప్ట్ కూడా ఉంది. అయితే దానికి ఒక మీటింగ్ పెట్టి దాన్ని కూడా ఏర్పాటు చేసి రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా బాగా జరిగే విధంగా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం. అయితే భక్తులందరూ కూడా ఫ్రీగా దర్శనం చేసుకునే కాన్సెప్ట్తోనే విఐపి దర్శనాలు కూడా చాలామంది తిట్టుకో ఉంటారు, తగ్గించాం. ఎందుకంటే విఐపీలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ తెలిసే ఉంటారు. ఎక్స్ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఆయన ఏమైనా పదవులు అనుభవించి ఉంటే వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారు. ఎందుకంటే విఐపి క్యూలు పెట్టి అందరూ విఐపీలు వచ్చి సామాన్య భక్తులు సరిగ్గా దర్శనం చేసుకోలేక ఇబ్బందులు పడేవాళ్ళు. అలాంటివి జరగకుండా విఐపీలు కూడా అందరిని అడ్జస్ట్ చేసుకొని ఎవరైతే విఐపీలుగా ఉన్నారో వాళ్ళు మాత్రమే వెళ్ళి దర్శనం చేసుకోగలిగారు. అయితే కొన్ని చిన్న చిన్న పొరపాట్లు కూడా జరిగి ఉండొచ్చు. రాబోయే రోజుల్లో అవి కూడా జరగకుండా చూస్తాం. ఎందుకంటే ఇప్పుడు మనకు తెలుస్తాం చిన్న చిన్నవి కూడా జరిగి ఉన్నాయి. కాబట్టి మనం సామాన్య భక్తులను దృష్టిలో పెట్టుకుని చేయడం జరిగింది ఈసారి 100%. అయినా కూడా కొన్ని పొరపాట్లు జరిగి ఉన్నాయి. వాటిని కూడా రాబోయే రోజుల్లో జరగకుండా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం. అందుకని మీ అందరూ కూడా అధికారులు కానీ, ప్రెస్ సోదరులు కానీ, ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ అందరూ కూడా అమ్మవారి జాతరకి సహకరించినందుకు అందరికీ పేరు పేరున అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ ఎంతమంది అయితే రెవెన్యూ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇంకా ఇతర డిపార్ట్మెంట్ మున్సిపాలిటీ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, ఇవన్నీ కూడా అందరూ కూడా అలర్ట్గా ఉండి ఎలక్ట్రిసిటీ కూడా ఈసారి ఎక్కడికక్కడ 5 నిమిషాలు కూడా కరెంట్ కట్ కాకుండా అలర్ట్గా పెట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా అన్ని డిపార్ట్మెంట్లు పనిచేశారు.
ఎలక్ట్రిసిటీ
బాగా చేశారు కాబట్టి మనం జాతరను సక్సెస్ చేసుకోగలిగాం. అందులో వచ్చినట్టు పబ్లిక్ కూడా, ప్రజలు కూడా సహకరించారు. ఎందుకంటే ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా దర్శనం చేసుకునే విధంగా వాళ్ళు కూడా సహకరించారు. కాబట్టి వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అన్ని డిపార్ట్మెంట్లు, మీడియా సోదరులకు కానీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మన అందరం కూడా భాగస్వామ్యమే. ఈ గ్రామంలో అమ్మవారి జాతర జరుగుతుందంటే అది మన కుటుంబంలో జరిగినట్టుగా అనుకొని అందరూ కూడా పనిచేశారు. కాబట్టి మనం సక్సెస్ చేసుకోగలిగాం. రాబోయే రోజులు కూడా ఎట్లా ఉండాలని చెప్పని కూడా కోరుకుంటూ మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ప్రజలు కూడా బాగా సహకరించారు. క్యూ లైన్లో కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా, అదేవిధంగా మనకి ఉండిలో వచ్చినటువంటి ఆదాయం
22 లక్షలు
22,21,000.
ఉండి ద్వారా వచ్చింది, టికెట్ల ద్వారా వచ్చింది 28,56,300. 300 రూపాయల టికెట్. టికెట్ కూడా ఈసారి మనం 500 రూపాయలు పెడతా ఉండేవాళ్ళం. దాన్ని కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలనే కాన్సెప్ట్తో 300 రూపాయలు చేసాం. 300 రూపాయల టికెట్ 28,56,300 వచ్చింది. అదేవిధంగా ఉండి ద్వారా 22,21,350 రూపాయలు మరి ఉండి ద్వారా వచ్చిందని చెప్పని కూడా తెలియజేస్తాను.
మొత్తం
మొత్తం కలిపి 50,77,650 రూపాయలు. అది టికెట్ డీటెయిల్స్.
300 టికెట్లు వచ్చి 3,006.
300 రూపాయల టికెట్లు వచ్చి 3,670, 5,365.
ఇది
అదేవిధంగా 100 రూపాయల టికెట్లు వచ్చి 12,468. టోటల్ కలిపి 28,56,300 రూపాయలు టికెట్ల ద్వారా వచ్చింది.
ఇది పోయిన సంవత్సరం.
4లో 26,74,000 వచ్చింది. ఈసారి 28 లక్షలు వచ్చింది. అంటే 3 పెరిగింది.
సార్
దాన్ని రెక్టిఫై చేస్తాం. ఇది ఘట్టం రోజా ఎప్పుడు
మధ్యాహ్నం ఇష్టారాజ్యంగా ఎవరి పాటికి
జరిగింది. ఎందుకంటే ఖాళీగా ఉంది కాబట్టి 300 వాళ్ళు కానీ వాళ్ళు కూడా ఇట్లా వచ్చి దానిలో తొందరగా జరగాలనే కాన్సెప్ట్తో దర్శనం చేసుకున్నారు.
మనం అది ఈసారికి కలెక్ట్ చేసేదానికి ఈసారి సంవత్సరానికి మన ప్రయత్నం.
శ్రీ గారు మాట్లాడతారు పెట్టండి.
ఈనాటి సక్సెస్ మీట్కి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, మరియు అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు రాజేశ్వరరావు గారికి, ఏఎంసీ చైర్మన్ మురుగా గారికి, అలాగే మురళీ గారికి, చైర్మన్ గారి మురళీ గారికి, సత్యం గారికి, అలాగే ఈఓ గారికి, వేదిక మీద ఉన్నటువంటి కమిటీ సభ్యులందరికీ, పెద్దలందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. 2025 పోలేరమ్మ జాతర అనేది మనకి 7వ తారీఖు నుంచి 11వ తారీఖు వరకు చాలా బ్రహ్మాండంగా, అంటే కనివిని ఎరగని రీతిలో, ఇప్పటి వరకు జరగని రీతిలో, చాలా సందర్భాల్లో ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి ఈ 255 సంవత్సరాల చరిత్రలో ఈసారి అద్భుతంగా దీనికి ప్రత్యేక ఆకర్షణగా స్థానిక శాసనసభ్యుల వారు సొంత నిధులతోని మన ఆర్చి నిర్మాణం అనేది ఒకటి చేయడం అనేది హైలైట్ అన్నమాట. అద్భుతమైనటువంటి నిర్మాణాన్ని ఏర్పాటు చేశారు. దానివల్ల కూడా పబ్లిక్కి అసలు ఇక్కడ జాతర అనేది అక్కడి నుంచే బాగా
ఎలివేట్ అయింది. కాబట్టి భక్తులు ఈ యొక్క ఫ్రీ బస్సుల వల్ల కూడా ఇంకా పబ్లిక్ ఎక్కువ రావడం జరిగింది. గతంలో లేని అంత పబ్లిక్ ఈసారి రావడం జరిగింది. పోలీస్ శాఖ తరపున దాదాపు 1000 మంది పోలీస్ సిబ్బందితోని అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ 3 డ్రోన్లు ఏర్పాటు చేస్తూ సీసీ కెమెరాలు, అలాగే బందోబస్తు పగడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతవరకు ఏఎస్పీ గారు కూడా ప్రత్యేకంగా స్టార్టింగ్ నుంచి చివరి వరకు కూడా, అంటే విరూపం వరకు కూడా ఉన్నటువంటి దాఖలాలు లేవు. అది అందరూ కూడా పెద్దలందరూ కూడా చెప్పిన మాట. అలాగే విరూపం అనేది ఎప్పుడూ కూడా సంపూర్ణంగా జరిగిన దాఖలాలు ఇంతవరకు చరిత్రలోనే లేదు. నేను గతంలో 15 రోజుల క్రితమే మీ అందరికీ ఒకసారి మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. స్థానిక శాసనసభ్యుల వారి ముందే చెప్పాను, ఈసారి విరూపం అనేది ఖచ్చితంగా ఫుల్ ప్లెడ్జ్డ్గా చేయాలనేది నా కాన్సెప్ట్. ఖచ్చితంగా అమ్మవారి దీవెనలు ఉంటే ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా నేను ఆ రోజు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు దాని మీద ఫుల్ ప్లెడ్జ్డ్గా కాన్సన్ట్రేషన్ చేసి ఈవెన్ ఎప్పుడు కూడా పోలీసు వారే ఈ విరూపం అనేది ఎక్కువగా మట్టి తీసేసుకొని పోతుంటారని చెప్పేసి ఒక అపవాదు ఉండేది. అది నిజం కూడా. ఈసారి అది జరగకుండా చేయాలనే కాన్సెప్ట్తోని ఎవరిని కూడా లోపలికి అలౌ చేయకుండా పోలీసు వారిని కూడా పూర్తిగా బయటే పెట్టడం జరిగింది. ఈసారి అన్ని శాస్త్రోక్తంగా ప్రత్యేకంగా అమ్మవారికి అన్ని రకాలైనటువంటి సాంప్రదాయబద్ధంగా విరూపం అనేది చేసాం. అది చాలా సంతృప్తినిచ్చింది నాకు. ఇదంతటికి కూడా ప్రత్యేకంగా ఫస్ట్ నుంచి మాకు వెన్నంటి స్థానిక శాసనసభ్యుల వారు గైడెన్స్ ఇవ్వటము ప్రత్యేకంగా దీనిలో అనుక్షణం కూడా ఇది ఈ విధంగా చేయాలి, ఈ విధంగా చేయాలని చెప్పేసి మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి ఈసారి అన్ని రకాలైన పాసులు కూడా ఈసారి వద్దని చెప్పడం జరిగింది. నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే గతంలో కూడా ఈ విఐపి నుంచి ఎవరిని పోనీయొద్దు అనే దాని మీద ఫస్ట్ నుంచి ఆ పాసులు అనేది లేకుండా చేశారు. అయితే కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్లు జరుగుండొచ్చు. ఈవెన్ నాకు కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా నిన్న దర్శనం చేసుకోలేకపోవడం దురదృష్టకరం అనిపించింది. కానీ మా శాసనసభ్యుల వారుగా మా పోలీస్ స్టేషన్ ముందు దాదాపుగా ఒక 2-3 నిమిషాల పాటు నిలబెట్టేసి అక్కడ దర్శనాలు మా వాళ్ళు కూడా చేసుకోవడం జరిగింది. ఇది చాలా సంతృప్తినిచ్చింది. కాబట్టి అందరికీ ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క ఏవైతే చిన్న చిన్న లొసుగులని అక్కడక్కడ జరిగి ఉంటాయి. ఇప్పుడు మన ఇంట్లో ఒక పెళ్లి జరిగితే 1500 మందో 1000 మందో వచ్చేటటువంటి చిన్న కార్యక్రమంలోనే ఒకటి రెండు చిన్న చిన్న సంఘటనలు జరుగుతాయి. అలాంటిది లక్షలాది మంది భక్తులు వచ్చినటువంటి ఇది ఈ జాతరలో చిన్న చిన్నవి జరిగినాయి. ఈసారి వాటిని రెక్టిఫై చేసుకొని మున్ముందు జరగకుండా అవన్నీ కూడా చేసుకోవటానికి అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
తర్వాత పెట్టి ఆర్టీసీ ఆదాయం కూడా 18,90,000. మొత్తం ప్రయాణికులు 1,20,000 మంది వచ్చారు. అందులో 70,000 మంది మహిళలు, 50,000 మంది పురుషులు వచ్చారు. 1,20,000 బయట నుంచి వచ్చిన వాళ్ళు. మళ్ళా ఇక్కడ బాగా బయట అమ్మవారు బయలుదేరినప్పుడు దగ్గర దగ్గర 4 లక్షల మంది దర్శనం చేసుకున్నారు. 1,20,000, ఇది ఒక 4 లక్షలు, 5 లక్షల చిల్లర పైమాటే ఎవరిని అడిగినా అనేది నగ్న సత్యం. బ్రహ్మాండంగా అన్ని లక్షల మంది ప్రశాంతంగా దర్శనం చేసుకోవడం అనేది చిన్న విషయం కాదు. కాబట్టి అందుకనే ఒక గంటలో అమ్మవారిని తీసుకెళ్లేవారు గతంలో, దాన్ని ఈసారి 2 గంటల పైన పెట్టింది. ఎందుకంటే స్లోగా అందరూ చూడాలా, అందరూ అక్కడ చూడలేదు కాబట్టి వాళ్ళందరికీ మంచి దర్శనం వాళ్ళ కాన్సెప్ట్ చేశారు. కాబట్టి అందరూ కూడా దర్శనం చేసుకున్నారు. కాబట్టి ఆ పోలేరమ్మ మాకు కూడా సేవ చేసే భాగ్యం కల్పించినందుకు ఆమెకు ఎప్పుడు రుణపడి ఉంటామని చెప్పడం తెలియజేస్తాను. ఇచ్చావా? అసలు కవర్ ఇచ్చావా?
ఇస్తాను,
కానీ
ఈ కష్టం చేస్తున్నా సార్ ఎక్కువ వ్యవహారం.
నువ్వు ఆ పని చేసావు, అది అక్కడికి తీసుకోవాలి.
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. Ashadham Shravanam double bumper offers. ప్రతి శారీ కొనుగోలుపై 1+1 ఆఫర్. ప్రతి 3000 రూపాయల కొనుగోలుపై 30 రూపాయలకి ఒక చీర. ప్రతి 5000 రూపాయల కొనుగోలుపై 50 రూపాయలకి ఒక చీర. కంచి పట్టు చీరలు, వెంకటగిరి పట్టు చీరలు, ధర్మవరం పట్టు, ఇక్కత్ పట్టు, అన్ని రకాల పట్టు చీరలు మగ్గం ధరలకే ఎక్స్క్లూసివ్ గా అమ్మకం. Fancy, high fancy, designer, Banaras, silk, cotton, ikat, synthetic చీరలు, పెట్టుబడి చీరలు ఫ్యాక్టరీ ధరలకే అమ్మకం. అతివలకు కావలసిన new variety designs, lehengas, ghagras, kurtas, palazzos, leggings, tops లభించును. ఛాలెంజింగ్ ఆఫర్స్ తో శ్రావణ శుభ ముహూర్తాలకు ఆషాఢంలోనే షాపింగ్ చేయండి. వివాహాది శుభకార్యములకు, పండగలకు, ఫంక్షన్లకు సరికొత్త స్టాక్, అన్ని రకాల వెరైటీస్ తో ఎక్స్క్లూజివ్ గా అమ్మకం. శ్రీ వెంకటేశ్వర exclusive showroom, Rajaveedhi, Venkatagiri.